ఓకే, సమస్య ఏంటో గుర్తుపట్టింది, సమాధా సమస్యకు పరిష్కారం ఎక్కడుందో కూడా గుర్తుపట్టింది. ఎక్కడుంది? సమస్యను చూపించిన దేవుడి దగ్గర ఉంది, యేసయ్య దగ్గరే ఉంది. యేసయ్యకు పాస్టర్ గారు మొర్ర పెడితేనే సమాధానం ఇవ్వటం కాదు, నువ్వు మొర్ర పెట్టినా వింటాడు. ఎందుకంటే నిన్ను కూడా ఆయన తన రక్తంతో కడుక్కున్నాడు, నిన్ను కూడా ఆయన పవిత్ర రక్తంతో కడుక్కున్నాడు, నిన్ను కూడా విశ్వాసమును బట్టి కుమార్తెగా కుమారుడిగా స్వీకరించాడు. కాబట్టి సందేహం ఏంటి? నువ్వు ప్రార్థన చేస్తే నీకు బయలుపరచడా, నీకు విడుదల ఇవ్వడా? అట్లాగా నువ్వు తయారు కాగలిగితే భవిష్యత్తులో నీవు దైవజనుడి అవుతావు, దైవజనురాలివి అవుతావు, దేవుని పాత్రలు అవుతారు మీరు. వ్యక్తిగతంగా అలాగా దేవుణ్ణి కనెక్ట్ అవ్వాలి, వ్యక్తిగతంగా అలా దేవుణ్ణి కలుసుకోవాలి, దేవుని దగ్గర నుండి పొందుకోవటం నేర్చుకోవాలి. కొన్నిసార్లు సాతాను కూడా మాయా దర్శనములు చూపిస్తాడు. ఆ చూపించిన దర్శనములు వాక్యానుసారమో లేదో పరిశీలించుకో. అందుకే వాక్యపు వెలుగులోనే దర్శనాలనైనా ప్రవచనాలనైనా పరిశీలించుకోవాలి. వాక్యాన్ని చదువు, కూర్చో దేవుని ముందు, దేవా నాకు ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వు, నా బిడ్డ ఇలా ఎందుకు అయ్యాడు, నా కుమార్తె ఇలా ఎందుకయింది, నా భర్త ఇలా ఎందుకయ్యాడు, నా భార్య ఇలా ఎందుకయింది, నా కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు ఎందుకున్నాయి, నా జీవితం ఇలా ఎందుకు అయిపోయింది, ఈ వ్యసనాన్ని నేను ఎందుకు గెలవలేకపోతున్నాను. సమస్య అండ్ పరిష్కారం రెండు. సమస్యను చూపించేవాడే పరిష్కారాన్ని కూడా. ఇప్పుడు దానియేలుకి దర్శ రాజుగన్న కల ఎవరు చూపించారు? దేవుడే చూపించాడు. దానికి అర్థం ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు. కాబట్టి నీకు బయలుపరిచే దేవుడి దాని నుంచి విడుదల కూడా నీకు ఇస్తాడు. దానికోసం ఎవరి దయనో, ఎవరిని ఎవరి కోసమో ఎవరి దగ్గరకు వెళ్ళి దేహి అనొద్దు. ఎవరి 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 దయ కోసమో కాచుకోవద్దు. నా తండ్రి నీకు విడుదలిస్తాడు. ఇప్పుడు వాళ్ళల్లో అంత పట్టుదల లేదు. మనకు ముందు తరంలో ఉన్న పెద్దోళ్లలో కొంతమందిలో, స్త్రీలలో చూశాను, పురుషుల్లో చూశాను. మళ్ళీ సామాన్యులే ప్రార్థనా యోధులు, వాళ్ళ దెబ్బకి దయ్యాలు కూడా కలవరపోయినాయి. విశ్వాసులే, విశ్వాసులే కానీ మొండి మనుషులు, విజన్ కలిగిన వాళ్ళు, దర్శనం కలిగిన వాళ్ళు, భారం కలిగిన వాళ్ళు, రోషం కలిగిన వాళ్ళు, పట్టుదల కలిగిన వాళ్ళు. ఓకేనా? రైట్. ఇది చాలా ముఖ్యం కాబట్టి నీకు ఈ ఒక్క పాయింట్ ఇంతసేపు నేను మాట్లాడాను.